వైఎస్ఆర్ జిపి చూడండి దాని బే ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడలేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులు రూట్ బస్సులు ఉన్నవన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్రా కర్ణాటక పోయి ఆంధ్ర తమిళనాడు పోయే పండ్లు ఇంటర్ స్టేట్ అంటారు ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడలేడు ఏం చేసినారు సీజ్ చేయాలి ఏమన్నది సిద్దు లేదంట ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట ఇవన్నీ ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు బండికి ఉండాలా ఒకవేళ నా దగ్గర లేదు చెక్ చేయి నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబర్ గిరిమిట్ నెంబర్ ఎఫ్సీ అన్నీ వస్తాయి ఏం చేస్తా బయట పక్కన ఓనర్ వేయాల ఓనర్ మీరు జాసీ నెంబర్ ఐసీ నెంబర్ అన్ని అవి ఉంటాయి ఏం రాస్తారు లేవు అంటే లేవంట ఉన్నాయనేది లేవు దాని ఫైన్ ఎంత తెలుసా నూరు రూపాయలు ఐదు వందలు మేము మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు ఎంబీ యాక్ట్ ఉంది అందుకే నేను హైకోర్టుకి పోయినా హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్ గా నీ బస్సు పట్టుకున్నారో ఇబ్బంది నేను ఆల్రెడీ నోటీస్ ఇష్టం చేసిన ఒక పన్నెండు వేలు కట్టి అదేదో జలాలు కట్టి ఇచ్చేసినాను నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్ లో లౌర్ గవర్నమెంట్ లో వైఎస్ఆర్ గవర్నమెంట్ లో నేను ఈ గవర్నమెంట్ ఏమంటూ చంద్రబాబు ఒకవేళ నేను అడిగితే అన్ని చేస్తాను నాకే బట్ ఐ ప్రూవ్ మై సెల్ఫ్ లేదంటే రేపు ఆయన అంటారు దీంట్లో సీతారామాంజు మేన్ సీతారామాంజులు వదలను వాడు పేరుని నాని అతను అసిస్టేట్ కమిషనర్ ప్రసాద్ రావు ఈట డిటీసీ శివప్రసాద్ అందరూ బ్రేక్ లో మీ ఇంట్లో ఆడచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని ఈ రోజు నేను రోజు యాభై లక్షలు కావాలి ఆ బండిలో నేను సిలువు పట్టి టైర్లు మొత్తం అయిపోయింది ఆ దానితోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్స్ కాదు ఆడ పార్క్ చేసిండే ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలేదు మా భార్య నా కోడలు ఇవన్నీ నా మా ఎమ్మెల్యే వాడి ప్రభుత్వాల మొత్తం ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా నేనైతే చెప్తున్నా ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాడ్ ఎంక్వైరీ మా డిటీసీ ఎంక్వైరీ చేయి ఆల్ బ్రేక్ ఇన్స్పెటర్స్ నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ ఈడ ఒక ఏమి ఉంది అలా కానీ దలా కానీ ఇడ్లు ఎట్లా కట్టుకుంటావు అట్టికా ఏం రాసావు ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా సీజ్ చేస్తాం బట్టి నువ్వైతే బాగా కొనుక్క ఇంట్లో ఇంట్లో కొనుక్కుంటావు ఏమనుకుంటావు ప్రతి చోటు చెప్పాలి మీ ఇంట్లో కాడ కూర్చోండి కాంపేస చేసుకుంటా చేతులు అయితే ఆగే పోలీసులకు గాలిస్ లేదు నేను న్యాయం కోరుతాను ఈ రోజు నుంచి పది రోజులకి నా కొడుకు నా కోడలు చిన్న పిల్లలు పది ఏడేళ్ళలో ఎస్పీ ఆఫీస్లో నేను నా భార్య డిటీసీ ఆఫీస్లో కూర్చుంటా డబ్బులు కుదరదు కాదు ప్రూవ్ చేయండి తరుగుతాదని చేస్తారా మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోస్ట్ ఆఫ్ దిగ్గుల మొత్తం గబ్బు పిలిచింది మీద మరి నాకు గలాటైతే ఈ ఎస్పీ చెప్తా అది నాకు డన్ జస్టిస్ అంట మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏడు కిలోమీటర్లపై రెండున్నరకు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొట్టే ट्रेनर से वो राउडी से चल रहा है मैडम यू सॉफ्टवेयर इंजीनियर ये डॉट एबीसी जब तक कंस्ट्रक्शन आउटकट इज बुक राउडी से डर देयर इज लॉ ओवरनाइट बोर्ड केस इज दिस राउडी एंड यू से दैट यू हैव बट द इज जस्ट नॉट वाह, एंड रेंजर्स

मेडिकल सीट डीटा प्रत्येकोर्ट यू हेड टू एम आस्किंग एन एंक्वैरी

నథింగ్ టు విత్ ద గవర్నమెంట్ నథింగ్ టు విత్ చంద్రబాబు నాయుడు నేను ఐ నాట్ అగ్నెస్డ్ మై చంద్రబాబు నాయుడు అసలు ఆనస్ట్ మ్యాన్ సంథింగ్ ఇన్ టు దా ఏపీ గవర్నమెంట్ ఏపీ పీపుల్ కే ప్లీజ్ సార్ నేను ఏమంటున్నా ఐ వెల్ విషర్ ఆఫ్ యూ దీంట్లో నేను వదలను వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తాను అంటే అది రిజర్న్ ఫర్ మై పార్టీ అండ్ ఆల్రెడీ చైర్మన్ షిప్ లోకేష్ కూడా చెప్తున్నా నాకు జెస్ జరగాల పై నుంచి జరుగుతుంది నేను వస్తే మీరు చేస్తారు లేదు సార్ ప్రమాణం చెప్తా సార్ చాలా బాగుంది సార్ నా బాడు ఏం సార్ ఎంత దూరం వద్ద చిత్తూరు నుంచి చక్కెండు సార్ ఏమనుకుంటారా నా కొడకెళ్తారా మీకు లేదు పిల్లలు మీకు లేదు కోడళ్ళు మీకు లేదు పిల్లలు సే ఎంత దూరమైనా పోతా నో ప్రాబ్లం ఆఫ్ త్రీ నాట్ కేసు అన్ని ఏ సైన్ చేసి బయట ఏంటూ కూర్చుంట ఈరోజు కూడా నాకేమి తెలియదు ఏ అట్టిగా రోండ్ రోజో లోపల కాల మట్టుకొని మొత్తం నా బళ్ళ రిపేర్ చేయాల్సిందందరూ ఆ మిరేజ్ మెటల్ బామాస్ కసన ది అప్ప నా కడకలాల గవర్నమెంట్ సంబంధిది నేను సింబర జాక్ బాక్ టెన్సన్ ఉమరౌది లో ఉన్నావు నేను ఎంత దూరం అయినా పోతా గొబ్బ వడిచి రావాలి బాబని బయట పిలుకోలేకున్నాం నేను భార్య నా కోడలు నా కొడుకు ఎలా బాధ తక్ బాధ నాలుగు ముద్దా నాలుగు ముద్దా నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి ఐఎల్ టేల్ యూ ఆల్సో ఐ కెన్ ఆల్రెడీ మై సబ్మిషన్ మై అన్ని విత్ ఆల్ ద ప్రూఫ్స్ దూఫ్ టు ప్రూవ్ దట్ ఐనా దొంగోడు ఏం నువ్వు ఎస్బీఐ ఎవరు లేరాయి లేరాకుందా బ్రేక్ కేసు రాసిన ముందుపై ఆ బస్సులు అంటే వేసి రిపేర్ చేశాం పెట్టండి నరకుతా నరకుతా ఎస్ వాచ్ వాడబడుతుంది ఎస్ బాధ బాధరే ఈ అమ్మా నా బాధరా నా కొడుకలే జైలు పంపించి అన్నం పెట్టి పెట్టేవరా నాకు ఏ నాకు ఫోన్ చేశాను ఢిల్లీలో అన్నా అని నువ్వు ఎక్కడెక్కడ ఏం చేశావు అన్నీ తెలుసా ఏ చేస్తున్నా నువ్వు ఏం చేశావు ఏ పేర్మీగా మీ నాయన పేరు మీకు ఇష్టపడుతుండరా మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారా అయిన ఇరవై మూడుకో ఇరవై నాలుగు అసోసియేట్ ప్రెసిడెంట్ డబ్బుగా ఉంటాయంటారా చూ బేస్తారా లే శివప్రదా నీ డీసీ ఇప్పుడు ఏడే ఉంటావు నీ ఇబ్బందులు తేలుస్తా ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది నూట ఇరవై రోజులు పైకి రా త్రీ నాట్ టూ చేస్త తొంభై రోజులు చార్షీట్ పైతే బయటకు వస్తాయి ఉండేది నీకు పెళ్ళ నీకుండే నువ్వేదా ఇదే ఏడు సార్ అవ్వాలండి మేము రోజు చేసేదాన్ని నేను రెడీగా ఉన్నాను పట్టుకోండి ఎగ్లా అమ్మాయి ఇవ్వండి ఎగ్ ఇవ్వండి చదవండి అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ పంజాబ్ ఆఫీసర్స్ ఇట్ బ్లాక్ వెహికల్ రిజిస్ట్రేషన్ క్యాంప్ ఉద్యోగులు పోతే అందరూ ఇండియాలో అమ్మకూడదు అంటే మరి వాటిని పెట్ట అశోక్ నిజాడు కొడుకు అమ్మిందా కొడుకు చెక్కు టీడీలు ఇచ్చినాం రా బ్యాంక్ టీడీలు ఇచ్చిన కొడక జిఎస్టి కట్టినామరా నీ అమ్మ నా కొడక సిఎస్టీ కట్టినామ్రా ఇన్వాస్తాడు శివప్రసాద్ నా కొడక్క నా కొడక్క తంత సంపుత నువ్వు చెప్పాల్సింది దీని పూజ లీవ్ యూ చెప్పండి మినిస్టర్ గారు సజ్జలు లే లేదు చూ బతి సార్ మళ్ళీ ఏం చెప్తారా కొడతారా ఏం చేసినరా మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా పబ్జీ గారు నా ఫ్లాట్ లోనే ఉండేది కొడాలి నాని గారు నాకు తెలుసు కనకలకు చుట్టాండి ఈరోజు ఈ రోజు మీకు వచ్చిందరా કોર બુસ કરુંണ്ട ને આ ગવર્નર જપ્તાને ગવર્નર કે બેય નિંગાચ કોટયોડન દીકાય આલાડી એમલે માદી ફેમિલી పెద్ద ફેમિલી ઇપડુ ગાસ વી હેવ અ હિસ્ટરી ઓફ 620 યર્સ યુ ગો ટુ Google યુ ગો ટુ Google કેદી ના કડકા વિનાય નંતમ જળરા તુની મત કેસના મે દીકન એકુ દીર્તા సమాజంలో అట్లా తిట్టకూడదు సార్ ఆల్ ఆఫీసర్స్ విత్ ఇన్ టెన్ డేస్ ఈ ప్లీజ్ లెట్ బీ నో ఇఫ్ ఐ లెట్ దిస్ ఐ అగ్రి అదర్వైజ్ ఆల్ ద పీపుల్ హ్యాస్ బీన్ సస్పెండెడ్ హైకోర్ట్ ఆర్డర్ ఏముంది యూ హ్యావ్ టు పే ఇండివిజువల్ ది సెట్ అందరు వచ్చి బండి రెడీ చేసుకొని మండి మన మనకి చెప్పిన బాధ ఈ గడ్డ చెంది ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాల మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యులో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ నుండి బాత్రూమ్ ఆఫీసులో వచ్చేది సార్ ఆఫీసులో వచ్చేయాల పదకొండు ఐదు ఆఫీసులో మూడు ఆఫీసులో అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల పోతారా ఎవరిని స్పేర్ చేయను ఏ స్పేస్ చేయలే మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొగ్గులు కోసం కొడకల్ల పర్మిట్లు పర్మిట్లు రెండు ఉంటాయరా నా కొడకారలే నాకు కొత్త ఇంకా నా లైఫ్ అయిపోయింది అమ్మ నాకు దొరుకుతారా మీరెందుకు మీకు నువ్వు నీ భార్య నీ పిల్లలు తర కొత్తలే అట్టికా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేశా అమ్మా నువ్వు ఇంట్లో కులుపుతావా నువ్వు ఇంట్లో కులుపుతావా కులుపులేమనుకుంటావు నేను అంటే సార్ నాకు నేను జనం ఎవరికి వెళ్ళారో

తిన్నట్టు చాసీ బయలు చెప్పి తొంభై రోజులు బయటకు వస్తారు యూ డోంట్ నో ద రూల్స్ ఐ నో ద రూల్స్ ఈవెన్ నేను చెప్తే దాని కొత్త నీ పిల్లలు బాగుండకూడదు నీ పిల్లలు బాగుండకూడదు నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొబ్బలు చూసిన రా నా కొడక్కారా మేట్రీతో రైట్ మా థ్యాంక్ యూ